Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడి ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాల్ని దర్శించటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. దేవుడు ఈ రోజున వచ్చిన అంశం ద్వారా మనతో మాట్లాడి బలపరచును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీరు నా చేతిలో ఉన్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీరు నా చేతిలో ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం ఆఖరి మాట చూడండి. జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇజ్రాయేలు వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు గమనించండి, మీ కొరకు దేవుడు ప్రార్థన చేసిన దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? అయ్యా, నా పిల్లలకు చెప్పు, నేను వారిని నా చేతిలో పెట్టుకున్నాను. జిగటమన్ను కుమ్మరి వారి చేతిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నా పిల్లలు నా చేతిలో ఉన్నారని చెప్పు, వాళ్ళని భయ భయపడొద్దని చెప్పని దేవుడు చెప్తున్న మాట. మీరు నా చేతిలో ఉన్నారు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనల్ని ఆయన తన చేతిలో పెట్టుకున్నాడు? నువ్వు ఏపాటి వాడివి, నేను ఏపాటి వాడిని, నీ కుటుంబం ఏపాటిది, నా కుటుంబం ఏపాటిది, మనం ఏపాటి వారేమో. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలకి చెప్పు, నేను వారిని నా చేతిలో పెట్టుకున్నాను. ఎలా తన చేతిలో పెట్టుకున్నా తెలుసా? జిగటమన్ను కుమ్మరి వారిని చేతిలో ఉన్నట్లు మీరు నా చేతిలో ఉన్నారు అని ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డ గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు తన చేతుల్లో మనం పెట్టుకున్నాడో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు మనని అలా ఉంచాలి అంటే, మనల్ని పెట్టుకుని దేవుడిని తన చేతిలో పెట్టి దీవించాలంటే అసలు మనం ఎలా ఉండాలో కూడా చెప్తాను. దేవుని బిడ్డ గమనించండి, ఆయన చేతిలో మనం ఎందుకు పెట్టుకున్నాడో కొన్ని విషయాలు చెప్తాను. ఒకటి, ఆయన ఎందుకు ఆయన చేతిలో మనం పెట్టుకున్నాడంటే, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు వచ్చిన మాట ఏంటి తెలుసండి? నీకు నోటి నిండా నవ్వు కలగచేటకే ఆయన నేను తన చేతిలో పెట్టుకొని ఉండేను. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎందుకు తన చేతిలో పెట్టుకున్నాడు తెలుసండి? ఈ రోజున ఏ కుటుంబం చూసి ఏ వ్యక్తి చేసి నోటిలో నవ్వు లేదు, ఏదో ఒక భయం, ఏదో ఒక దిగులు, ఏదో ఒక బా బాధ. మనిషి జీవితంలో నోటిలో నవ్వు చూడలేదు కనుక దేవుడు నీకు నోటి నిండా నవ్వు కలగజేయటానికి తన చేతిలో నిన్ను పెట్టుకొని ఉన్నాడు, భయపడదు. దేవుడికి స్తోత్రం. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నా చేతిలో పెట్టుకున్నానయ్యా, నేను వారికి నవ్వుని కలగజేయబోతున్నా. ఎందుకు ఆయన మన తన చేతిలో పెట్టుకుని తెలుసా? నవ్వుని కలగచేయటానికి. రెండవది, ఆయన ఎందుకు తన చేతిలో మనం పెట్టుకున్న తెలుసా అండి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన మాట చూడండి.
లోకంలో నిన్ను ఒక వెలుగుగా చేయటానికి దేవుడు తన చేతులు నేను పెట్టుకొనెను. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు చదవని లేఖనం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో లోకంలో నిన్ను వెలుగుగా అనేక మంది నీ వెలుగులోకి వచ్చే వాళ్ళకి చేయటాకే, నిన్ను వెలుగుగా చేయటానికి తన చేతిలో పెట్టుకున్నాడు. నువ్వు దిగులు పడద్దు, నువ్వు కలవరపడాల్సిన అవసరం లేదు. కొంతమంది మనుషులు చేతుల మీద ట్యాక్లు వేయించుకుంటారు, కొంతమంది గుండెల మీద రాసుకుంటారు, చేతులు పెట్టుకుంటారు. అవన్నీ వ్యర్థం. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిన్ను నా చేతిలో పెట్టుకున్నానయ్యా. ఎందుకో తెలుసా? నీ నోటి నిండా నవ్వు కలగ చేయటానికి. రెండవది, నిన్ను ఒక వెలుగుగా చేయటానికి దేవుడు తన చేతిలో నిన్ను పెట్టుకున్నాడు. ఆఖరి ఇంకో మాట చెప్పన, ఎందుకు ఆయన మనల్ని ఆయన చేతిలో పెట్టుకున్నాడు తెలుసండి? నీ చేతి పనినన్నిటినీ ఆశీర్వదించి నిన్ను విస్తరింప చేయటానికి ఆయన తన చేతిలో నిన్ను పెట్టుకొనెను. మూడవది, యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం మాట ప్రకారం చూస్తే, నీవు ఆయన చేతి ఆయన నీ చేతి పని అన్నింటిని దీవించి నిన్ను విస్తరింప చేయటాకండి ఆయన నిన్ను తన హస్తంలో పెట్టుకున్నాడు, తన చేతిలో పెట్టుకున్నాడు. ధైర్యంగా ఉండు, సంతోషంగా దేవుని స్తుతించు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. అయితే ఒక్క మాట చెప్పన, ముందు అసలు దేవుడు తన చేతుల్లో మనం పెట్టుకోవాలంటే, తన చేతుల్లో దేవుడు మనం నిలబెట్టుకోవాలంటే మనం ఎలా ఉండాలి తెలుసా? అపోస్తల కార్యం ఎనిమిది ముప్పై రెండు వచ్చిన మాట, ఎవరు ఎవరు ఎన్ని విధాలు నిన్ను హింసించినా, ఎవరు ఏ విధంగా నీ మీద నిందలేసినా, అవమానాలు మాట్లాడినా నువ్వు మౌనంగా ఉండు, నిన్ను ఆయన చేతిలో పెట్టుకొనుగాక. మౌనంగా ఉంటూ నేర్చుకోవాలి. దేవుని పిల్లలు ఎవరైతే మౌనంగా ఉంటూ ఉంటారో వారిని ఆయన వారిని తన చేతిలో పెట్టుకుంటాడు, వారి జీవితంలో అద్భుతం చేస్తాడు. ఒకవేళ నీ గురించి అనేక రకాలుగా చెప్పుకోవచ్చు, అనేక విధంగా మాట్లాడుకోవచ్చు, కానీ ఒక్కటే నేర్చుకో. దేవుని సేవకుడు చెప్తున్నాను, మౌనంగా ఉండు. ఆయన అరచే అరచేతిలో తన చేతిలో పెట్టుకుంటాడు, నోటి నిండా నవ్వు కలగజేస్తాడు, నిన్ను ఒక వెలుగుగా నిలబెడతాడు, నీ చేతి పనులు దీవించి నిన్ను విస్తరింపజేస్తాడు. ఇట్టి కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేసి మమ్మల్ని, మా కుటుంబ పిల్లలందరినీ మీ చేతులు పెట్టుకుని మా కొరకు నాయన ఏమైతే మేలు దాచి ఉంచావో అవన్నీ పొందుకుని కృప దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఒక చిన్న అనౌన్స్మెంట్ ద్వారా నేను మీ మధ్యకి రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయాలని పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ బట్టి మీ మధ్యకి వచ్చున్నాను. అదేమిటంటే, దేవుని యొక్క ప్రేరేపణ బట్టి రేపు శుక్రవారం అనగా పదమూడవ తారీఖున దేవుడు సంవత్సరం అంతా కాపాడిన సందర్భంగా మరి ఏడు గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఉదయం పది గంటల కానించి సాయంత్రం నాలుగు గంటల వరకు మరి ఏడు గంటలు ఉపవాస ప్రార్థన జరుగుద్ది. అనేక మంది సేవకులు, అనేక మంది దేవుని బిడ్డలు, సంఘ బిడ్డలు, విశ్వాసాలు అందరూ వచ్చి ప్రార్థనలో పాలు పొందులు పొందుతారు. ఈ సమయంలో ప్రత్యేకంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మీలో ఎవరికైనా సరే ప్రార్థన అవసరం ఉంటే, మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కలిసి రాని పరిస్థితులు ఉన్నా, అది ఏ సమస్య అయినా సరే మీరు మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. ఒకవేళ మీరు మెసేజ్ మాకు పెట్టండి, మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ అందరు క్షేమంగా ఉండాలని ఈ ఆదరణ గడియ చూస్తున్న ప్రతి బిడ్డకి మేము ప్రేమతో మనవి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుని ద్వారా అనేక మేలు పొందుతారని ఆశ కలిగి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ బట్టే మరి ఏడు గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. శుక్రవారం అనగా పదమూడో తారీఖు ఉదయం పది గంటల సాయంత్రం నాలుగు గంటల వరకు. ఒకవేళ మీరు సమీపంగా ఎవరైనా దగ్గరలో ఉంటే మీరు అందరూ వచ్చి పాలు పొందులు పొందొచ్చు. మీ అందరికీ అడ్రస్ తెలుసు, మేము ఎప్పుడు ఆ అడ్రస్ పెడుతూనే ఉన్నాం. మహిమా ప్రార్థనా మందిరం, గన్నవరం రోడ్డు, ఆగిరిపల్లి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే మీరు ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్లు చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని చేత మీరు అందరూ దీవించబడాలని ఆశీర్వదించబడి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.